నమస్కారం. ప్రభుత్వం మరో షాకింగ్ నిర్ణయం, వీరందరికీ జీతాలు కట్, ఉద్యోగాలు కూడా ఉండవని అయితే చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించిన వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. సమ్మె వెంటనే విరమించి విధులకు హాజరు కాకుంటే ఉద్యోగాల నుంచి తొలగిస్తామని ప్రభుత్వ విప్ కరణం ధర్మశ్రీ అంగన్వాడీ కార్యకర్తలను హెచ్చరించారు. అనకాపల్లి జిల్లా చోడవరం ప్రభుత్వ ఉన్నత పాఠశాల మైదానంలో మంగళవారం ఆడుదాం ఆంధ్ర పోటీలను ప్రారంభించి వస్తున్న ఆయన్ను అంగన్వాడీ కార్యకర్తలు అడ్డుకున్నారు. తమకు కనీస వేతనంతో పాటు గ్రాట్యుటీ అమలు చేయాలంటూ నినాదాలు చేశారు. కారు దిగి శిబిరం దగ్గరకు వచ్చిన ధర్మశ్రీ సమ్మె విరమించకపోతే మేము ఉద్యోగాలు తీసేస్తాం, సచివాలయ ఉద్యోగుల్లాగా మీరేమైనా పరీక్షలు రాసి వచ్చారా, మీరంతా పదో తరగతి చదివిన వారే కదా అంటూ మండిపడ్డారు. అంగన్వాడీ కార్యకర్తలు స్పందిస్తూ పదో తరగతి చదివిన తమకు నాలుగైదు యాప్లు ఇచ్చి చదువులు ఎందుకు చెప్పమంటున్నారని ప్రశ్నించారు. ఉద్యోగ విరమణ వయసు అరవై నుంచి అరవై రెండేళ్లకు ప్రభుత్వం పెంచిందని ధర్మశ్రీ చెప్పగా, వయసు పెంచడం కాదు, వేతనాలు గ్రాట్యుటీ వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించకపోతే సమ్మెను మరింత ఉధృతం చేస్తామని కార్యకర్తలు తేల్చి చెప్పడంతో ఆయనైతే వెళ్లిపోయారు. సో గత కొద్ది రోజులుగా అయితే అంగన్వాడీ కార్యకర్తలు అయితే కనుక ఈ సమ్మె అయితే చేస్తున్నారు. ప్రభుత్వం దిగి వచ్చే వరకు సమ్మె చేస్తామని అయితే వారు అయితే చెప్తూ ఉన్నారు. దీనిపై ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది, జీతాలు గ్రాట్యుటీ అవి వెంటనే జీతాలు పెంచడం అలాగే గ్రాట్యుటీ ఇవ్వడం అయితే వెంటనే అమలు చేస్తుందా లేదా అనేది అయితే కనుక తెలియాల్సి ఉంది.